అవును తల్లి, అల వైకుంఠపురమున ఆ వైనతేయుడు కూడా ఇట్లనే వాపోవుచున్నాడు. ఆ వైకుంఠము నుండి ఇటే వచ్చుచూ ఆదిలక్ష్మి అంశ కదా అని ఆ రుక్మిణీదేవిని దర్శించి.
ఆ ఆదిలక్ష్మి మహాలక్ష్మిని మీరే ఆమెను గొప్ప చేసితిరి కాని ఆమె నైజము ఎవరికి తెలియనిది.
తెలియునా?
అయినను శ్రీవారికి ఆ రుక్మిణి మీద గల అభిమానము నాపై ఎటులుండును. పెళ్లి కాకమునిపే నేను ప్రేమలేఖలు వ్రాయలేదు. గౌరి పూజకని గుడిలోనికేగి ముహూర్తమునకు ముందే పారిపోలేదు. అనాచారమని ఆగ్రహపడగా అన్నగారన్న అభిమానమైనను లేకుండా అవమానము చేయించను లేదు. <laughs> ఇదంతయు ప్రేమ కోసమని పాతివ్రత్యమని లోకుల కళ్ళు కప్పనూ లేదు.
నారాయణ.
నిజము చెప్పమందురా మునీంద్ర, ఈ భీష్మపుత్రి వలన కదా వయసు వచ్చిన ఆడపిల్లలన్న లోకమున లోకమైనది. నేనట్లనే చేసి తినా. శ్రీవారిని ప్రేమించి తిని పెద్దల ఎదుట శ్రీవారి చేత అడిగించుకుంటిని. అగ్నిసాక్షిగా ఆర్యపుత్రుని వివాహమాడి రాజలాంఛనములతో రాణినై పుట్టినింటికి మెట్టినింటికి పేరు ప్రఖ్యాతులు తెచ్చి తిని.
ఆహా, ఈ వేళ నాకు కర్ణపర్వముగానున్నది.
అంతయు విని ఇదియా మీరు సెలవిచ్చినది మునీంద్ర?
నేను సెలవిచ్చున్నది నీవు చేయవలెను గదా.
సంయమీంద్ర, సప్త సపత్ని సమక్షమున పరాభూతయై అవమానకీలా దందహ్యమాన శరీరయైన ఈ సాత్రాజితి చేయగలదా అని సందేహించుచున్నారా? నిస్సంకోచముగా సెలవిండు.
చెప్పమందువా? కృష్ణతత్వము నీకు తెలియను గదా. శ్రీవారు తప్పక ఒత్తురు.
తప్పక వత్తురు. తదుపరి
తదుపరి ఏమున్నది? సత్యాగ్రహమే. వారు కొసరినా నీవు కసరవలి, వారు పన్నీరు చిలికినా నీవు కన్నీరు చిందించవలి. వేయేల ఈ హంసతూలికా తల్పమును అలకపాన్పుగా మార్చవలి.
ఆ పైన
నీ ఇష్టము, వారి అదృష్టము. నారాయణ నారాయణ.
నానావనీనాథ కిరీట కోటి రత్నాం సుభిక్షుంబిత పాదపీఠ సతత సదాచార చిర వితరణ గుణగణాలంకార అసిముసల కార్ముక ప్రముఖ నిఖిలాయుధ కుశల రేవతీ వధూమానస సరోవర విహరణ రాజహంస ద్వారావతీపుర వరాధీశ్వర బలరామ ధరాతలేశ్వర జయ హో విజయ హో దిగ్విజయ హో.
యదువీరులారా, మంత్రి సామంతులారా, బహునాయకత్వంతో బాధపడుతున్న మన దేశాన్ని ఏకఛత్రాధిపత్యంతో ఏకముఖం చేయవలనని దేశ దేశములను జయించి అశ్వమేధ యాగం పరిపూర్తి చేసి బలవంతుడైన ప్రభువు కలడన్న భయము భక్తి ఉన్నప్పుడే పామర ప్రజలు బుద్ధి కలిగి ప్రవర్తిస్తారు. కనుకని మేము సహజంగా హలధారులమైన కరకు కత్తిని ధరించి సర్వం సహా చక్రవర్తులమై సుస్థిర యాదవ సామ్రాజ్యాన్ని స్థాపించాం. చరిత్రలో చక్రవర్తులు సాధించినదేమి? శిబి ఒక మాంసఖండమును కోసి ఇచ్చాను, బలి మూడడుగుల నేల దానము చేశాను. ఆ హరిశ్చంద్రుడు ఆ పాత్రదానమర్చి అవస్థల పాలాయ. మరి మేము ధర్మము నాలుగు పాదముల నడిపించుటకు సర్వే జనా సుఖినో భవంతు అన్న ఉపనిషత్వాక్యమే మా పరమావధిగా, కృషితో నాస్తి దుర్భిక్షం అన్న సూక్తియే మానవాళికి ఆదర్శమని పొలాలన్నీ హలాల దున్ని నిత్యాన్నదానాలు చేస్తున్నాం. ఆలకించితిరా ఘంటారావు. వేయి మంది అన్నాతురులు సంతృప్తులై మమ్ము దీవించగనే ఒక్కసారి మ్రోయు సహస్రాన్నదాన ఘంటిక అవిరామంగా మ్రోయుచు మా కీర్తి ప్రతిష్టలను దిగ్దిగంతాలకు వ్యాపింపచేయుతున్నది.
బలరామ చక్రవర్తి, ప్రభువులు కీర్తికాములై చేయు దానము దానము కాదు, ఫలాపేక్షారహితముగా శ్రీకృష్ణుడు చేసిన గుప్తదానమే దానము.
ఏమి, మా సోదరుడు గుప్తదానము చేసిన ఎవరికి?
తమ చిన్ననాటి స్నేహితుడైన కుచేలునకు అష్టైశ్వర్యములను అనుగ్రహించెను.
ఏమి, కుచేలుడు వచ్చినా మమ్మేల దర్శింపలేదు. లేదు పో, కృష్ణ దర్శనమిట్లు లభించను. లభించిపో, సోదరుడు అతనికి ఎట్లు దానము చేసెను. చేసిపో, చక్రవర్తులము మాకు చెప్పకుండగనా? మహామంత్రి, మమ్ము దర్శింపక మా అనుమతి లేక తమ్ముని ఎవరూ దర్శింపరాదు.
ఒకవేళ దేవదేవులే దర్శనమిచ్చినచో?
మీరు పుచ్చుకొనరాదు. ఓ నారదమునీంద్రుడా, అభివాదం.
సంకర్షణ, వాసుదేవుని దర్శనము మాకు కూడా.
మీకే కాదు, హరిహర బ్రహ్మాదులకైనా మా అనుమతి లేనిదే అసాధ్యం.
శ్రీకృష్ణ, నాదొక చిన్న విన్నపం.
ఏమిటది వైశ్య, చెప్పుము.
తమరు ఏ కాంత మందిరంలోనూ ఉండకుండా ఏకాంత మందిరంలో ఎప్పుడుంటారు?
ఏ కాంత మందిరమందున్నను మా కాంతలు నీకు అభ్యంతరము చెప్పరుగా.
పైకి చెప్పరు మిత్రమా, కానీ పరిచారకులతో బాహాటముగా అనుకున్నారు. వారు మొహమాటము లేకుండా వారి వాటా కూడా కలిపి వడ్డిస్తూ ఉంటారు.
తినుట నీకు ఇష్టమే కదా?
వారన్నను వారి చేతి తినుబండారాలన్నను ఇష్టమే, కానీ తిట్లు తినుట కొంచెము కష్టమే కృష్ణ.
వయస్య, విచారము మాని విషయము చెప్పుము.
చెప్పుటకేమున్నది? నేను శ్రీకృష్ణ సఖుడనని సగర్వముగా చెప్పుకొనుటకు నాకేమున్నది?
ఇంతకు నీకేమి కావలయును?
అటులడిగి తిరిగి బాగున్నది. నెయ్యమునకైనను వియ్యమునకైనను సరిసమానముగా ఉండవలనని అన్నారు కదా.
అన్నాను.
అటులని నాకు మీతో సమానమైన ఐశ్వర్యం అక్కర్లేదు. ఎందుకనగా ఐశ్వర్య మదముతో అందరి వలె మిమ్ము నేను మర్చిపోయేది. అధికారము అంతకంటేనూ అక్కర్లేదు. ఎందుకనగా అధికార గర్వముతో కొందరి వలె నన్ను నేనే మర్చిపోయేది.
వయస్య, నిషేధములు ఏకరవు పెట్టక నీకు కావలసినది కోరుకొను.
కాదనకూడదు సుమా. మీకు తెలిసిన గోపికలు ఎందరో, వారందరి మాట అటుంచి ఈనాడు అందరికీ తెలిసి మీకు అష్టభార్యలు, అవునా?
ఉన్నవి కాదనగలనా?
మీ ప్రియసకుడనైన నాకు అంతమంది లేకపోయినను అందులో సగము, ఆ సగములో సగము, ఆ సగములో సగమైనను ఉండవలనా వలదా?
వయస్య, ఈ సంసార తాపత్రయము నీకెందుకయ్యా? బ్రహ్మచారివై రాజభోజనములు ఆరగించుచు కాలు మీద కాలు వేసుకుని సుఖముగా జీవించక.
కాలు మీద కాలు వేసుకుని సుఖముగా జీవించవలననే కదా ఈ ఏడుపు.
అదా నీ బాధ? వయస్య, ఇటురము. శిశురువేత్తి పసురువేత్తి వేత్తిగాన రసం పనికి సర్వలోక రంజకము సర్వజన వశీకరణ సాధనము సంగీతము.
అంతే కదా. ఏ చెప్పకడు మిత్రమా, ఏన నాపకడు.
వయస్య, వయస్య, నా మాట వినుము.
నాథుడింకనూ రాలేదు. నాథుని జాడ తెలిసి రానేగిన నళిని కూడా రాలేదు. పండు వెన్నెల పకపక నవ్వుతున్నది.
సత్య, సత్య, పంజరపు చిలకవు నీకేలనే ఇంత ప్రలదనము? <laughs> నా చేతి పండారగించి నన్నే పరిహసించుతున్నావా? ఎందుకే అంత మిడిసిపాటు? శ్రీవారు నిన్ను శిరమున ధరించుతున్నారన్న గర్వమేగా? పొమ్మావలకు.